వైసీపీ అధినేత జగన్పై టీడీపీ నేత దేవినేని ఉమా ఫైర్ అయ్యారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ దేశ విదేశాలు తిరిగి రాష్ట్రానికి పెట్టుబడులు తెస్తుంటే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని జగన్ కుట్రలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా జగన్ ఫెయిల్ అయ్యారని అన్నారు. మళ్లీ సీఎం పదవి కోసం విధ్వంసం సృష్టించాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
6,000 రూపాయలు మందులు ఖర్చు పెడతా ఉన్నారు, 4,000 పెన్షన్ వస్తూ ఉంటే. ఇటువంటివన్నీ కూడా మనం కార్యకర్తలుగా, నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకొని ఇటువంటి మరి కుటుంబాలను మనం ఆదుకోగలిగితే చాలా పెద్ద ఎత్తున ఉపయోగం జరుగుతుంది. ఇవాళ చూడండి కూటమి ప్రభుత్వ పనితీరు. 7 గంటలకి కార్యక్రమం ప్రారంభం చేస్తే 63,38,744 మందిలో 20,03,049 మందికి పెన్షన్లు డబ్బు వెళ్ళింది. అట్లాగే దగ్గర దగ్గర 2,750 కోట్లు మనం ఇవాళ మరి అధికారుల దగ్గరికి డబ్బు పంపించాం. వాళ్ళు దగ్గర దగ్గర 31% పైగా దగ్గర దగ్గర 855 కోట్లు వాళ్ళ చేతుల్లోకి డబ్బు వెళ్ళింది, వాళ్ళ అకౌంట్లోకి డబ్బు వెళ్ళింది, స్వయంగా వాళ్ళ చేతుల్లో డబ్బు పెట్టారు. అంటే ఈ విధంగా ఆ రోజు ఆయన చాలా పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు. కోడి కూసేయని, లేదా కోడి కుయ్యకు ముందు నేను ఇచ్చాను, అది అంటే ఇవాళ ఇక్కడే చెప్పండి, ఎంపీటీసీగా పనిచేసిన మన కరీముల్లా ఉన్నాడు, గొల్లపూడి చెప్పారు రెండు మాటలు.
కలర్ లేదు, కలర్ లేదండి. కరీంనగర్ గతంలో పొద్దున్న 5ంటికి ఇచ్చాం, 6ంటికి ఇచ్చాం అనేవాళ్ళు.
ఈ విధంగా డబ్బు వాళ్ళ ఖాతాల్లోకి వెళ్తూ ఉంది. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మహానుభావుడు ఎన్టీ రామారావు గారు 35 రూపాయలు ఆ రోజు ఈ పెన్షన్ కార్యక్రమం ప్రారంభం చేశారు. ఆయన చైతన్య రథం మీద వెళ్తూ ఉంటే కాళ్ళకు చెప్పులు లేకుండా ప్రజలు పరిగెడతా ఉంది. ఎండ మండుటెండలో ఆయన చైతన్య రథం దగ్గర కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా అభిమానంతో పరిగెడుతున్న వాళ్ళని చూసి, పెద్దవాళ్ళని చూసి వీళ్ళకి మనం సాయం చేయాలని అప్పటికప్పుడే కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళకి ఉమ్మడి రాష్ట్రంలో 35 రూపాయలు అర్హులైన పింఛన్దారులందరికీ కూడా సామాజిక పింఛన్ల కింద ఆ మహానుభావుడు పెట్టిన ఆ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు 75 రూపాయలు తీసుకెళ్లారు. తర్వాత 200 రూపాయలకి తీసుకెళ్లారు. తర్వాత 2000 రూపాయలకి వెళ్ళింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం 3-4 వేల రూపాయలకి తీసుకురావడం జరిగింది. దాంట్లో వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు, చేనేత కార్మికుల పెన్షన్లు, కల్లుగీత కార్మికుల పెన్షన్లు, మత్స్యకారుల పెన్షన్లు, ఒంటరి మహిళ పెన్షన్లు, సాంప్రదాయ చర్మకారుల పెన్షన్లు, ట్రాన్స్జెండర్ల పెన్షన్లు, అట్లాగే ఏఆర్టీ పిఎల్హెచ్ఐవి కింద మరి వాళ్ళు డప్పు కళాకారులు, అదేవిధంగా పెంచిన వికలాంగులు దివ్యాంగుల పెన్షన్ కూడా 3000 నుంచి 6000కి వెళ్ళింది.
సకల ఏదైతే ఇటువంటివి ఉన్నాయని కూడా 6,000 ఇచ్చారు. అటు మరి ఏదైతే కళాకారులు కావచ్చు, డప్పు కళాకారులు కావచ్చు, ఆ విభాగాల్లో 11 మందికి దగ్గర దగ్గర 4,000 ఇచ్చారు. అట్లాగే ఇది కాకుండా కిడ్నీ, తలాసెమియా ఇటువంటి వాళ్ళందరూ కూడా 10,000 కొంతమందికి, అట్లాగే ఇతర పెన్షన్లు సికేటియు ప్రభుత్వ డయాలసిస్ చేయించుకున్న వాళ్ళకు కూడా 10,000, అట్లాగే దగ్గర దగ్గర మరి ఈ విధంగా సాయం చేయటం జరిగింది. అమరావతిలో భూమి లేని పేదలకు కూడా 5,000 వెళ్తూ ఉన్నాయి. అభయహస్తం కింద 500, సైనిక సంక్షేమ పెన్షన్ల కింద 5,000, అట్లాగే తీవ్రమైన హిమోఫిలియా ఇటువంటి వాళ్ళకి 10,000. ఈ విధంగా దగ్గర దగ్గర 3 నెలలు బకాయిలు కూడా పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. ఎంతమంది ఈ సంవత్సరం పెన్షన్, ఈ నెల పెన్షన్ ఇవ్వకపోతే కటింగ్ అనేవాళ్ళు. అట్లా లేకుండా ఇవాళ 3 నెలల పెన్షన్లు కూడా ఒకేసారి తీసుకునే విధంగా కూడా అవకాశం కల్పించారు. జీవిత భాగస్వామికి కూడా పెన్షన్లు తీసుకు ఇచ్చే కార్యక్రమం కూడా దగ్గర దగ్గర 1,57,938 మందికి జీవిత భాగస్వాములు కూడా పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. అట్లాగే విద్యార్థులు కూడా మరి డీబీటీ విధానంలో వెళ్తూ ఉన్నాయి. ఇలా వాయిస్ మెసేజ్ ఇస్తూ ఉన్నారు, ఇంటి వద్దే చెల్లింపిస్తూ ఉన్నారు, ఎస్ఎంఎస్ హెచ్చరికలు అన్నీ తెలియజేస్తూ ఉన్నారు. మొత్తం కూడా ఈ విధంగా దగ్గర దగ్గర మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అట్లాగే మరి సెప్టెంబర్ నెలలో ఇప్పుడు అక్టోబర్ నెల తీస్తూ ఉన్నాం, నవంబర్లో సెప్టెంబర్ నెలలో కూడా వృద్ధాప్య పెన్షన్ల కింద 1,274 కోట్లు వెళ్తున్నాయి. ఈ 2,755 కోట్లలో వృద్ధాప్య పెన్షన్ల కింద 1,274 కోట్లు వెళ్తున్నాయి. వితంతు పెన్షన్ల కింద 705 కోట్లు వెళ్తున్నాయి. వికలాంగులు దివ్యాంగుల కింద 470 కోట్లు వెళ్తున్నాయి. చేనేతకారుల కింద మరి 35 కోట్లు వెళ్తూ ఉన్నాయి. కల్లుగీత కార్మికులకి 16 కోట్లు వెళ్తూ ఉన్నాయి. మత్స్యకారులకి 27 కోట్లు వెళ్తూ ఉన్నాయి. ఒంటరి మహిళలకి 72 కోట్లు వెళ్తూ ఉన్నాయి. డప్పు కళాకారులకి 24 కోట్లు వెళ్తూ ఉన్నాయి. సాంప్రదాయ చర్మకారులకి 18 కోట్లు పైగా వెళ్తున్నాయి. ట్రాన్స్జెండర్లకి మరి 98 లక్షలు వెళ్తూ ఉన్నాయి. కళాకారులకి 1,16,00,000 వెళ్తూ ఉన్నాయి. సైనిక సంక్షేమ పెన్షన్ల కింద దగ్గర దగ్గర 16 లక్షలు వెళ్తూ ఉన్నాయి. అభయహస్తం కింద మరి 8 కోట్లు వెళ్తూ ఉన్నాయి. అమరావతి భూమి లేని పేదలకి 8,92,00,000 వెళ్తున్నాయి. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకి 16 కోట్లు వెళ్తూ ఉన్నాయి. సికేటియు ప్రభుత్వం వాళ్ళకి 4,70,00,000 వెళ్తూ ఉన్నాయి, 76. అనేది సికేటియు ప్రైవేట్ వాళ్ళకి దగ్గర దగ్గర 8,21,00,000 వెళ్తున్నాయి. తలసేమియా వాళ్ళకి 1,63,00,000 వెళ్తున్నాయి. అదేవిధంగా హిమోఫిలియా ఆ రకరకాల జబ్బులు ఉన్న వాళ్ళకి 1,22,00,000 వెళ్తున్నాయి. సికేటియు డయాలసిస్ చేయించుకున్న వాళ్ళకి 14 లక్షలు వెళ్తున్నాయి. మరి ఇంకా సీరం క్రియేటిన్ తక్కువ ఎక్కువ పెరిగిన వాళ్ళకి 46 లక్షలు వెళ్తున్నాయి. డయాలసిస్, చిన్న కాంట్రాక్ట్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి 13 లక్షలు, కిడ్నీ కాలేయం గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి 1,85,00,000. అట్లాగే మరి ఈ గుండె మార్పిడి ఇటువంటి సంబంధించిన ద్వైపాక్షిక బోధకాలు ఇటువంటి వాళ్ళకి దగ్గర దగ్గర 1,14,00,000 వెళ్తున్నాయి. పక్షవాతం వచ్చి చక్రాల కుర్చీలో ఉండి మంచానికి పరిమితమైన వాళ్ళకి 15,000 మంది ఉన్నారు. 15,000 రూపాయలు 15,801 మంది పెన్షన్దారులకి పక్షవాతం వచ్చి చక్రాల కుర్చీలో కూర్చున్న మంచానికి పరిమితమైన వాళ్ళు 15,801 మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. 15,000 ఆ కుటుంబాలకు వెళ్తున్నాయి, 11 కోట్లు వెళ్తున్నాయి. కుష్ఠవ్యాధి వ్యాధిస్తులకు 4 కోట్లు వెళ్తున్నాయి. మొత్తం 63,50,764 మందికి 2,745 కోట్లు వెళ్తూ ఉన్నాయి. చేసావు డయాఫ్రమ్ వాల్ నీ మూర్ఖత్వం వల్ల, నీ అహంకారం వల్ల, నీ తెలివి తక్కువతనం వల్ల, నువ్వు ఆ డయాఫ్రమ్ వాల్ దెబ్బతీయటం వల్ల ఎంత నష్టం జరిగింది. ఎప్పుడో పూర్తయ్యే పోలవరం పనులు ఇప్పుడు దాకా ఎందుకు వచ్చాయి? 72% పైగా పనులు పూర్తి చేసుకొని గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పోలవరం రికార్డు అయితే ఓరలేకపోయావు. ఓ సంవత్సరంలో పూర్తయితే, 2 సంవత్సరాల్లో పూర్తయితే చంద్రబాబు నాయుడు గారు పోలవరం కట్టారంటారు. కాబట్టి అది జరగకూడదని కావాలని ఉద్దేశపూర్వకంగా నువ్వు డయాఫ్రమ్ వాల్ మీద మొదటి సంవత్సరం వరద పంపించావు, రెండో సంవత్సరం వరద పంపించావు. నువ్వు మొద్దు నిద్రపోతే మూడో సంవత్సరంలో సెంట్రల్ వాటర్ కమిషన్ సభ్యులు వచ్చి, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సభ్యులు వచ్చి, ఐఐటి హైదరాబాద్ వచ్చి నీ తెలివి తక్కువతనాన్ని, నీ బుద్ధులేనితనాన్ని, నీ ప్రభుత్వం యొక్క మూర్ఖత్వాన్ని వాళ్ళు చెప్పేదాకా డయాఫ్రమ్ వాల్ పోయిందని నీకు తెలీదు. నీ మంత్రులు, నువ్వు శాసనసభలో ఇష్టారాజ్యంగా నోటికొచ్చినట్టు పోలవరం అయిపోతుంది అయిపోతుందని చాలా కబుర్లు చెప్పారు. ఇవాళ ఈ పరిస్థితి వచ్చిందంటే కారణం జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం వల్ల, తెలివి తక్కువతనం వల్ల, వైసీపీ ప్రభుత్వ అహంకార ధోరణి వల్ల పోలవరానికి ఈ పరిస్థితి వచ్చింది. ఇవాళ స్వయంగా మరి మంత్రులు, శాసనసభ్యులు అందరూ కూడా వెళ్ళి ఏదైతే మన పోలవరం నియోజకవర్గంలో వేలేరుపాడు గ్రామంలో ఈ 1000 కోట్లు కూడా ఆ నిర్వాసితుల అకౌంట్లో వేస్తున్నారు. ఆ డైరెక్ట్ వాళ్ళకే మెసేజ్ వెళ్తుంది. ఇదంతా సమాచారం అంతా కూడా ఎక్కడా కూడా ఇవాళ పెద్ద ఎత్తున డయాఫ్రమ్ వాల్ పనులు కూడా పరిగెడతా ఉన్నాయి. ఆ పోలవరం ప్రాజెక్ట్ కూడా ఆ రోజు 7 ముంపు మండలాలు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఒప్పించి రాష్ట్రపతి గారి దగ్గరికి ఆర్డినెన్స్ తీసుకొచ్చి రాజ్యసభలో పార్లమెంట్లో బిల్లు ఆమోదం చేసి ఆ విధంగా 7 ముంపు మండలాల్ని మన భూభాగంలో కలపటం వల్ల ఇవాళ పోలవరం పనులు పరిగెడుతున్నాయి. దానివల్లే ఇవాళ మనం పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేసుకోబోతున్నాం. కాబట్టి ఇవాళ పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుందంటే ఆ 7 ముంపు మండలాలని మనం కలుపుకోవటం వల్ల, మన భూభాగంలో రావటం వల్ల ఇవాళ పోలవరం ప్రాజెక్టు పనులు పరిగెడుతున్నాయి. ఇవాళ ఈ పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి దశకెళ్తున్నాయంటే దానికి కారణం నిర్వాసితులే దేవుళ్ళు. వాళ్ళు ఆ మహానుభావులు వాళ్ళంతా కూడా రైతులు కావచ్చు, నిర్వాసితులు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, చంద్రబాబు గారి నాయుడు మీద నమ్మకంతో, ఆయన మమ్మల్ని కాపాడుతాడనే ధైర్యంతో వాళ్ళు ఆ రోజు ప్రాజెక్టు కడుతుంటే సహకరించి భూములన్నీ కూడా మరి వాళ్ళందరూ కూడా నిర్వాసితులంతా వాళ్ళ పశువులకి ఇబ్బంది వచ్చిన, గ్రామాల్లో ఇబ్బందులు వచ్చిన, వాళ్ళ తాత ముత్తాతల గ్రామాల్లో దేవాలయాలు కావచ్చు, చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, అన్నీ కూడా మునిగిపోతున్నా కూడా త్యాగం చేసి ఆ నిర్వాసిత కుటుంబాలు, పోలవరం నిర్వాసితులు ఇవాళ దేవుళ్ళు. వ్యవసాయ ఉత్పత్తి.